ప్రపంచం రోజురోజుకి అభివృద్ధి చెందుతూ మునుముందుకు వెళ్తోంది. కానీ ఎంత ముందుకు వెళ్ళినా ఆఖరికి ఆకలి బాధలనేవి సర్వసాధారణంగా కొనసాగుతూనే ఉన్నాయి. దీన్ని రూపుమాపడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. ఈ పోటీ ప్రపంచంలో ఎవరి దారి వారిదే, ఎవరి లోకంలో వారే ఉంటున్నారు. మనకంటూ దేశం పట్ల, సమాజం పట్ల బాధ్యత అనేది విస్మరించి ఎవరి శ్రేయాభివృద్ధి కోసం వాళ్ళు ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మనం అభివృద్ధి చెందడం అనేది మనకు చాలా ముఖ్యమైన విషయమే, కాదనడం లేదు. కానీ ఎంత అభివృద్ధి చెందినా మనం బ్రతకాల్సింది ఈ సమాజంలోనే. అలాంటి ఈ సమాజమే ఎన్నో ఆకలి ఆర్తనాదాలతో విలపిస్తూ ఉంటే మనం ఎంత అభివృద్ధి చెందినా ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఈ సమాజంలోని ఆకలి బాధను రూపుమాపడానికి స్థాపించబడినదే ఈ సర్వ్ విత్ ట్రూ లవ్ సంస్థ. దీనికి ఎంతో మంది దయ హృదయం కలిగిన వాళ్ళు స్పాన్సర్ చేస్తూ ఎంతో మంది ఆకలి తీర్చడానికి సహకరిస్తున్న వారందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.